హీరోకి ప్రెప్ ఉంది కదా, చాలా prep, where they are sent the bound script. Bound script పంపిస్తారు, దాని మీద చాలా వర్క్ చేస్తారు. ఆ ఆపర్చునిటీస్ హీరోయిన్కి ఎస్పెషల్లీ కమర్షియల్ సినిమా చేసినప్పుడు అంత ఉండదు.
ఉండదు.
లేదంటే you have to be like a very sensible director or you have to see both perspectives, because నీకు నీ క్యారెక్టర్ గురించి తెలియదంటే you cannot really perform.
Yes.
చాలా మంది డైరెక్టర్స్ వాళ్ళకి హీరోయిన్ క్యారెక్టర్ వాళ్ళకి కూడా తెలీదు, వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా తెలియదు.
రియల్లీ?
ఈ అమ్మాయిని ఈ సినిమాలో ఎందుకు పెట్టుకుంటున్నారంటే చాలా అందంగా కనిపించాలి, ఒక ఫ్యాన్ వచ్చి ఒక గాలి హెయిర్ మొత్తం ఫ్లై చేయాలి, అందంగా కనిపించాలి, మంచి సాంగ్లో మంచి డ్యాన్స్ చేయాలి.
నిజంగానా?
మీకు తెలుసు కదా, <laughs> మీకు తెలుసు, మీకు అన్నీ తెలుసు.
మీరు నన్ను ఇరికిస్తున్నారు.
సో అది తప్పు కాదు, because some movies అది కూడా చేయాలి. అంటే if you want be successful actress, నీ జాబ్ ఏంటి?
yes.
Your job is to be a part of all movies.